ఏపీలో మరికొద్ది గంటల్లో భూముల మార్కెట్ ధరలు, రిజిస్ట్రేషన్ రేట్లు పెరగబోతున్నాయి. కొత్త ధరలు ఇవాల్టి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. దీంతో రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా స్వల్పంగా పెరగనున్నాయి. ఆయా ప్రాంతాల అభివృద్ధి ప్రాతిపదికన పది నుంచి ఇరవై శాతం వరకు పెంపు ఉండనుంది. ప్రస్తుత ఫైనాన్షియల్ ఇయర్లో రిజిస్ట్రేషన్ల శాఖకు ఆశించిన స్థాయిలో ఆదాయం రాలేదు. భూముల మార్కెట్ ధరలు పెంచడం వల్ల ఫిబ్రవరి, మార్చిలో ఆదాయం పుంజుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. నగర పంచాయతీ, మున్సిపాలిటీ, కార్పొరేషన్లలో నిర్మాణ విలువలపైన ఆరు శాతం వరకు పెంపు ఉంటుంది. డిమాండ్ బాగా ఉన్న ప్రాంతాల్లో భూముల ధరలు ఇరవై శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. అమరావతి పరిధిలోని ప్రాంతాలకు మాత్రం మినహాయింపిచ్చారు. ధరల సవరణతో కొన్ని చోట్ల ధరలు తగ్గితే మరికొన్ని చోట్ల పెరగనున్నాయి. చాలా చోట్ల భూమి విలువ కంటే రిజిస్ట్రేషన్ విలువ అధికంగా ఉన్నట్లు గుర్తించి దీనికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకున్నారు. అమరావతి పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో రిజిస్ట్రేషన్ విలువలు పెంచకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువలను సవరించింది ప్రభుత్వం. దాని ప్రకారం చదరపు అడుగుకు పెంకుటిళ్లకు ఏడు వందల నలభై, రేకుల షెడ్లకు ఐదు వందల ఎనభై, ఇతర వాటికి నాలుగు వందల ఇరవై రూపాయలు వసూలు చేస్తారు. ప్లాట్లకు గ్రౌండ్ ఫ్లోర్కు పద్నాలుగు వందల తొంభై రూపాయలు, ఫస్ట్ ఫ్లోర్కు పన్నెండు వందల డెబ్బై రూపాయలు, సెకండ్ ఫ్లోర్కు తొమ్మిది వందల రూపాయలు వసూలు చేయాలని నిర్ణయించారు.